సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం నరుకూరు రిషి కళ్యాణ మండపంలో బుధవారం నియోజకవర్గ స్థాయి ముస్లిం మైనార్టీ నేతలు ఆత్మీయ సమావేశం తెలుగుదేశం నేతలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వంలోని ముస్లింలకు సముచిత స్థానం ఉండేదని, మరిప్పుడు రంజాన్ తోఫా కార్పొరేషన్లో నిధులు లేకుండా చేశారని, పెళ్లిళ్ల పేరుతో ముస్లిం పిల్లలకు ఆంక్షలు పెట్టడం ఎంతవరకు సమంజసమన్నారు. ముస్లింలు వైసీపీ ప్రభుత్వంలో అన్ని రకాలుగా నష్టపోయారని, ఈ ఎన్నికల్లో అందరం ఏకమై సోమిరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి, మైనార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ షేక్ అబూబకర్, రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, నెల్లూరు పార్లమెంట్ ముస్లిం నేతలు నూర్ బాషా, సమితి కన్వీనర్ షేక్ సుబాన్, కొణతం రఘుబాబు, సర్వేపల్లి నియోజకవర్గ ముస్లిం మైనార్టీ నేతలు నూర్ బాషా, సాధికార సమితి అధ్యక్షుడు షేక్ అల్తాఫ్, నియోజకవర్గపు స్థాయి ముస్లిం నేతలు పాల్గొన్నారు.
చీల్చాడమ్మా ఈ జగన్మోహన్ రెడ్డి. అంటే షేక్ కార్పొరేషన్ ఒకటి అంట, ఇంకో కార్పొరేషన్ ఒకటి, నూర్బాషా కార్పొరేషన్ ఒకటి, ఇట్లా ఐదు రకాలు చీల్చి పదవులు అయితే ఇచ్చాడు కదమ్మా, ఒక్క రూపాయి కూడా ఇచ్చిన దాఖలాలు లేవు ఎవరికి కూడా. ఎవరు ఎవరికైనా ఇచ్చారా? మీ ఊళ్ళలో మీ ఊళ్ళలో.